హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి. నేను ఆమవాతానికి సంబంధించి డిస్క్ ప్రాబ్లంలో కానివ్వండి, నడుము నొప్పి కానివ్వండి, సయాటికా ప్రాబ్లం కానివ్వండి, ఇలాంటి దీన్ని ఆయుర్వేదంలో ఆమవాతం అంటారు. దీన్ని తగ్గడానికి సులభమైనది, ఆమవాతాన్ని తగ్గించేది ఆముదం గింజలు. దీనిని ఆముదం గింజలు మీరు తెచ్చుకొని మీకు మార్కెట్లో దొరుకుతాయి, లేదంటే ఎక్కడైనా చెట్ల దగ్గర వెళ్ళింటే ఎండిపోయి ఉంటాయి కదా, తెచ్చుకొని ఆముదం గింజలను పై పొట్టు తీసేయాలి. పొట్టు తీసేసి దాని పప్పును చూసారా, అది పాలల్లో మరిగించుకొని నైట్ పడుకునేటప్పుడు వాడాలి. నైట్ పడుకునేటప్పుడు వాడాలి. ఎలా వాడాలంటే, పప్పు ఫస్ట్ రోజు రెండు తీసుకోండి, దానిపై పొట్టు తీసేయండి, దాని చేతితో నలిసేయండి, పాలల్లో వేసి మరిగించండి. దాంట్లో పాలల్లో మీరు పంచదార వేసుకోవచ్చు. నైట్ పడుకునేటప్పుడు మాత్రం తాగాలి. ఓకే, డే కాదు, నైట్ టైం. ఫస్ట్ రోజు రెండు వాడండి, రెండో రోజు నాలుగు, మూడో రోజు ఆరు, నాలుగో రోజు ఎనిమిది, ఐదో రోజు పది, ఆరో రోజు పన్నెండు, ఏడో రోజు పద్నాలుగు. అంటే రెండు రెండు పెంచుకుంటూ పోవాలి. మొదటి రోజు రెండు ప్లస్ ప్లస్ అనమాట. ఒకటో రోజు రెండు, రెండో రోజు నాలుగు, నా మూడో రోజు ఆరు, నాలుగో రోజు ఎనిమిది, ఐదో రోజు పది, ఆరో రోజు పన్నెండు, ఏడో రోజు పద్నాలుగు. ఎనిమిదో రోజు కూడా మళ్ళీ పద్నాలుగు వాడి మళ్ళీ తగ్గించుకుంటూ రావాలి. తొమ్మిదో రోజు పన్నెండు, పదో రోజు పది, పదకొండో రోజు ఎనిమిది, పన్నెండో రోజు ఆరు, పదమూడో రోజు నాలుగు, పన్నెండో రోజు మళ్ళా రెండు. ఇలా తగ్గించుకుంటూ మీరు కిందికి రావాలన్నమాట. ప పద్నాలుగు రోజులు, ఏడు రోజుల తర్వాత ఎనిమిదో రోజు మళ్ళా చేసి ఇలా వాడుతుంటే దీంట్లో కొందరికి మోషన్స్ కూడా కావచ్చు. ఎందుకంటే ఆముదంకు విరేచన గుణం ఉంటుంది, కానీ అవుతే కానివ్వండి లోపలంతా చెత్తపోతుంది. ఇలా మీరు టూ వీక్స్ వాడండి, రిలీఫ్ అనిపించింది అనుకోండి, తగ్గిపోయిందంటే బంద్ చేసుకోవచ్చు. లేదా ఇంకా పర్వాలేదు అబ్బా బాగుంది, ఇంకా కొద్ది రోజులు వాడదామంటే మళ్ళా సేమ్ అలాగే కంటిన్యూ చేసుకోవచ్చు. ఇలా మీరు ఎన్ని రోజులైనా మీరు కంటిన్యూ చేసుకుంటూ ఉంటే మీ యొక్క sciatica problem, L three L four problem, S two disc problem అన్నీ కూడా తగ్గుతుంది. దీంతోపాటు మనకు సుజోక్ థెరపీ ద్వారా ఇలా ఉన్నది కదా, మూడు వేలు ఇలా పట్టుకొని ఇక్కడ ప్రెస్ చేస్తే of the part left hand press చేస్తే లెఫ్ట్ సైడ్ ప్రెషర్ తగ్గుతుంది, రైట్ హ్యాండ్ అవుతే ఇక్కడ రైట్ సైడ్ తగ్గుతుంది. ఇక్కడ ఎక్కడైతే పెయిన్ ఉన్నదో ఈ పాయింట్ గుర్తుపెట్టించి రాజ్మా సీడ్ పెట్టుకొని ఇక్కడ సర్జికల్ టేప్ పెట్టుకోండి. రాజ్మా సీడ్ ఉంటుంది, ఆ సీడ్ పెట్టుకొని మీరు ఇక్కడ సర్జికల్ టేప్ పెట్టుకోండి, బ్యాక్ పెయిన్ తగ్గుతుంది. ఇంకా ఆకుప్రెషర్ పాయింట్లో ఇన్స్టెంట్గా చూపుడు వేలు బటన్ వేలు మధ్యలో ఇలా పట్టుకొని ప్రెస్ చేసుకుంటే ఇన్స్టెంట్ ఒక నిమిషంలో నొప్పి తగ్గుతుంది. లెఫ్ట్ సైడ్ ప్రెస్ చేస్తే లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ చేస్తే లెఫ్ట్ సైడ్. ఇక్కడ మాస్టర్ పాయింట్, ఇది తలనొప్పి, మెడల నొప్పులు, సర్వైకల్ స్పాండిలైటిస్, మెడల నొప్పులు అన్నీ కూడా తగ్గుతాయి.